తలచిన ధన్యం యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ధ్యానము. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో నలభై ఆరు వచనాలు ఉన్నాయి. ఈ నలభై ఆరు వచనాల్లో మూడు ప్రధాన భాగాలు. మొదటి పదమూడు వచనాలు పది మంది కన్యకలు.
ఉపమానం. పద్నాలుగవ వచనము మొదలు ముప్పైవ వచనం వరకు ఒక మనుషుడు దేశాంతరానికి వెళుతూ తన సేవకులకు తలాంతులనిచ్చి వెళ్ళి తిరిగి వచ్చి ఆ తలాంతులు కలిగిన వారిని హెచ్చించుట, హెచ్చరించుట. ముప్పై ఒకటి నుండి నలభై ఆరు వరకు ప్రభువారి యొక్క రెండవ రాకడలో అన్య దేశాలకు జరిగేటువంటి తీర్పు, judgement of Jesus Christ, final judgement గురించి. ఈ మూడు ఇందులో ప్రధానమైనటువంటి విశేషాలు. మొదటి పదమూడు వచనాలు చదువుకుని ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనం. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రిస్తున్నారు. రాత్రివేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అనే కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కబరిచిరి గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచున్నవి కనుక మీ నూనెలో కొంచెం మాకు ఇయ్యుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కునుడని చెప్పిరి. వారు కొనబోవుచూ ఉండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మిమ్మును ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఈ దినమైనను ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. పదమూడు వచనాలు నేను చదివాను. ఈ పదమూడు వచనాలు యేసు ప్రభువు కాలంలో ఒక సాంఘిక ఆచారం, పెండ్లిండలో జరిగేటువంటి ఒక సాంఘిక ఆచారం ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాని నుంచి పరలోక రాజ్యాన్ని గురించి చెబుతున్నాడు. ఈ పది మంది కన్యకలు ఇశ్రాయేలు రాజ్యాన్ని పోలి ఉన్నారు. ఎందుకంటే వారి దివిటీలలో నూనె వారు సిద్ధం చేసుకున్నది. క్రొత్త నిబంధన ప్రకారం సంఘము కృప ద్వారా రక్షించబడుతోంది.
దానిలో సంఘం యొక్క పాత్ర ఏమీ లేదు. దేవుని కృప వలన, దేవుడిచ్చిన విశ్వాసం వలన వారు రక్షించబడతారు. సెల్ఫ్ ఎఫర్ట్ ఏమీ లేదు. కానీ ధర్మశాస్త్ర కాలంలో వాళ్ళు విశ్వాసంతో కూడినటువంటి క్రియల చేత కృతార్థులయ్యారు. కాబట్టి ఈ పది మంది కన్యకల యొక్క వృత్తాంతము ఈ ఇజ్రాయేలు అనేటువంటి దేవుని ప్రజలకు చెందినదిగా బైబిల్ పండితులు భావించారు. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్నది సంఘం. యేసుక్రీస్తు ప్రభువు మెస్సియాగా వస్తున్నాడని ఎదురు చూస్తున్నది యూదా సమాజం. కొంచెం జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభు మొదటి రాకడలో వచ్చారు. వచ్చినప్పుడు యూదులు ఆయనను అంగీకరించలేదు, అన్యులు అంగీకరించారు, ఆయన బిడ్డలయ్యారు. వారి కొరకు ఆయన రెండవ మారు ప్రత్యక్షం అవుతున్నారు. ఆకాశ మధ్యమానికి ఆయనకు వచ్చి సంఘాన్ని తీసుకుని వెళతారు. ఇది సంఘం విషయం. ఇక ఇజ్రాయేల్ సమాజం కొరకైతే ఆయన మొదటి రాకడలో వారి కొరకే వచ్చారు, కానీ వారు ఆయన్ని తృణీకరించి చంపారు. ఆ తర్వాత రెండవ రాకడలో బహిరంగంగా ఆయన వెయ్యేండ్ల పరిపాలన చేయటానికి, లేఖనాలు నెరవేర్చడానికి ఆయన యెరూషలేముకి ఒలీవ కొండ మీద కాలు పెట్టి రాబోతున్నాడు. ప్రపంచ ప్రధాన పట్టణం కాబోతోంది ఈ యెరూషలేము అనేటువంటి పట్టణం. కాబట్టి ఈ పది మంది కన్యకలు కూడా ఇజ్రాయేలునకే సూచనగా కనబడుతుండగా, బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు, సిద్ధపాటు కలిగిన వారు, సిద్ధపాటు లేనటువంటి వారు, సిద్ధపాటు కలిగిన వారు, సిద్ధపాటు లేనటువంటి వారు అనేది రెండు గుంపులు అందులో కనబడుతున్నారు. Both of them had the knowledge. ఇద్దరికీ కూడా విడవబడిన ఐదుగురు కన్యకలకు, అలాగే చేర్చుకోబడిన ఐదుగురు కన్యలకు ఇద్దరూ కూడా మొట్టమొదట పది మందికి సమాచారం ఉంది పెండ్లి కుమారుడు వస్తున్నాడని. పది మంది సిద్ధపడ్డారు. కానీ సిద్ధపాటులోని లోపం, సిద్ధపాటు కొనసాగింపు సిద్ధపాటు లేనివారుగా ఐదుగురు కనబడుతున్నారు. కొనసాగుతూ ఉన్నటువంటి సిద్ధపాటు కలిగినటువంటి వారుగా మరొక ఐదుగురు కనబడుతున్నారు. వారినే బుద్ధిగల కన్యకలని పిలిచాడు వాక్యంలో.
వారందరూ కునికి నిద్రిస్తున్నారు. ఇజ్రాయేలు కూడాను ఒక ప్రక్కన మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నప్పటికీ కూడాను వారిలో కొంత సీరియస్నెస్ లోపించినట్లుగా కూడాను మనం భావించాలి. పెండ్లి కుమారుడు వస్తున్నాడని వినబడగానే వారిలో కొందరు మాత్రమే ప్రభువును అంగీకరించడానికి సిద్ధపడిన వారుగా ఉన్నారు. లేఖనాలను గుర్తెరిగి కొందరు మాత్రమే యేసును విశ్వసించారు, మిగిలిన వారు విశ్వసించలేకపోయారు. కనుక పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు సిద్ధపాటు లేనటువంటి వారు ఎంత వారి సిద్ధులలో నూనె కొరకు ప్రయత్నం చేసినా రాత్రివేళ కావటం చేత వారు సంపాదించుకోలేకపోయారు. సిద్ధపాటు కలిగినటువంటి కన్యకలు ప్రభువుని చేరినట్టుగా మనం చూస్తాం. కనుక లేఖనాలను ఎరిగి ఎవరైతే పూర్ణంగా సిద్ధంగా ఉన్నారో యూదులలో వాళ్ళు కనికరించబడి అంగీకరించబడినట్లుగా మనకు అర్థం అవుతుంది. ఈ వచనాలు ఇశ్రాయేలుకే చెందినవి అంటానికి ఉదాహరణ ఏమిటంటే, పది మంది కన్యకలు సంఘానికి గనక పోల్చబడితే సంఘంలో ఎవ్వరూ విడవబడరు. సంఘంలో ఎవ్వరు విడవబడరు. సంఘము అనగా ఎక్లేషియా, కాల్డ్ అవుట్ పీపుల్. దేవుడు ఎవరిని సంఘంగా ఎంచుతాడు? రక్షించబడిన వారినే, ఏర్పరచబడిన వారినే, అంగీకరించబడిన వారినే, యేసును అంగీకరించిన వారినే ఆయన సంఘంగా భావిస్తాడు. అంతే తప్ప కొద్దిమంది సంఘంలో విడవబడటం, కొద్దిమంది ఎత్తబడటం ఉండదు. సార్వత్రిక సంఘం ఎత్తబడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ భూమి మీద మనకున్నవి సంఘాలు ఇవి కాదు, క్రీస్తు సంఘం ఇది కాదు. ఇందులో ఉన్నది క్రీస్తు సంఘం. సార్వత్రికంగా క్రీస్తు సంఘం ఉంది. మనం చూస్తున్న డినామినేషన్ చర్చెస్లో ఉన్నది పాక్షికమైనటువంటి సంఘమే. ప్రభువుతో ఉండబోయేటువంటి సంఘం పరిపూర్ణ సంఘం, సార్వత్రికంగా ఉన్న సంఘం వెళుతుంది. సంఘంలో ఎవరు విడవబడరు, ఎవరు మరవబడరు, ఒక్కరు కూడా విడవబడే పరిస్థితి లేదు. కనుక ఇది ఇజ్రాయేలుకే చెందింది. ఇస్రాయేలీలే సిద్ధపాటు చేత ప్రభువు యొద్దకు వచ్చేవారు. సిద్ధపాటు లేనటువంటి వారు రాలేరు. ఇది మనం దీనిలో తప్పకుండా తెలుసుకొనవలసినటువంటి విశేషం. తర్వాత ఇక ప్రభువు చెప్పేది ఏమిటంటే, అక్కడ అయ్యా మాకు తలుపు తీయమని అడిగితే మీరెవరో నాకు తెలియదు అన్నాడు. వారు కన్యకలే, ఎదురు చూస్తున్న వారే, సిద్ధపడిన వారే ఒకప్పుడు. కానీ అక్రమము చేసేవారినే ప్రభు తెలియదు అంటాడు. కనుక వారి సిద్ధిలలో నూనె లేకపోవటం, పరిపూర్ణత లేనటువంటి జీవితాలు కలిగినందున వారిని ప్రభు తృణీకరించాడని. కనుక పెండ్లి విందు అనేటువంటిది మనం చూస్తే వివాహ మహోత్సవం ఏడేండ్లు ఆకాశ మధ్యమంలో సంఘంతో క్రీస్తు ప్రభువుది పెండ్లి మహోత్సవం అయితే, వెయ్యేండ్ల పరిపాలన విందు పెండ్లి విందుగా భావిస్తారు. ఎందుకంటే ఆయన నీతి పరిపాలన కదా, అందుకు అది పెండ్లి విందుగా భావించబడుతుంది. దానిలో ప్రవేశించటానికి యోగ్యత ఉన్నటువంటి వారు ఎవరు అంటే ప్రభు చేత ఓల్డ్ టెస్టిమెంట్ సెయింట్స్లో రిజరక్షన్లోకి వచ్చేటువంటి వారు సిద్ధపడినటువంటి వారే వస్తారు. సిద్ధపాటు లేని వారు రాలేరు. భౌతికంగా పుట్టినంత మాత్రాన యూదులైనటువంటి ప్రతివాడు కూడా ప్రభు యొక్క రాజ్యంలో ప్రవేశింపలేడు. విశ్వాసంతో క్రియతో జీవించినటువంటి వారే. ధర్మశాస్త్రంలో క్రీస్తును గూర్చినటువంటి బోధ యందలి విశ్వాసంతో ప్రభు యొక్క బాటలో నడిచిన వారు, యథార్థమైన పశ్చాత్తాపం కలిగిన వారే జ్ఞాపకం చేసుకోబడతారు. భూమి మీద ఆయన అడుగుపెట్టినప్పుడు ఓల్డ్ టెస్టిమెంట్ సెయింట్స్ అందరూ పునరుద్ధానులు అవుతారు. కనుక దానిలో ఏర్పరచబడిన వారే అంగీకరించబడతారనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆ దినమైనా గడియ అయినా మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి అని ప్రభువు చెప్పటంలో యూదులు ప్రభువు కొరకు మెలకువగా కనిపెట్టాల్సిన అవసరం ఉన్నదనేది బోధించబడుతున్నారు. ఇక పద్నాలుగో అధ్యాయం నుండి మనకు ముప్పైవ వచనం వరకు వాక్యాన్ని తీసుకుంటే పరలోక రాజ్యం ఎలా ఉందంటే, ఒక మనుషుడు దేశాంతరానికి ప్రయాణమై తన దాసులు పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించాడు. ఎందుకు అప్పగించాడు? వారు దానితో వ్యాపారం చేయాలని అప్పగించాడు. ఒక్కొక్కడికి ఐదు తలాంతులు చొప్పున ఒకనికి, రెండో వానికి రెండింటిని, మూడో వాడికి ఒకడికి ఒకటికి, ఎవని సామర్థ్యం చొప్పున వారికిచ్చి దేశాంతరానికి వెళ్ళిపోయాడు. తలాంతు అనేది ఇక్కడ మనం చూస్తే మూడు వేల ఆరు వందల రూపాయలు. ఐదు తలాంతులు ఒకడికి ఇచ్చాడు, అతని సామర్థ్యం అది. రెండు తలాంతులు ఒకడికి ఇచ్చాడు, అతనికి అంత సామర్థ్యం ఉంది వ్యాపారం చేసేది. ఒకనికి ఒకటే ఇచ్చాడు.
కాబట్టి ఒకటికి ఒకటి, ఒకటికి రెండు, ఒకటికి ఐదు ఇచ్చినందున పక్షపాతి కాదు ఆయన, వారి సామర్థ్యాలను బట్టి ఇచ్చాడు. అది వారి సామర్థ్యం కాబట్టి వారి సామర్థ్యాన్ని బట్టి equally given opportunity because it is of their own capacity to do the business. కాబట్టి ఆయన పక్షపాతం ఏం కాదు, వారిలో ఉన్నటువంటి సామర్థ్యాల యొక్క వ్యత్యాసం వల్లే ఆ విధంగా ఇచ్చాడు. దేశాంతరానికి వెళ్ళిపోయాడు. ఐదు తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వ్యాపారం చేసి మరో ఐదు సంపాదించాడు. రెండు తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వ్యాపారం చేసి రెండు తలాంతులు సంపాదించాడు. అయితే ఒక తలాంతు కలిగిన వాడు భూమి తవ్వి యజమాని సొమ్ము దాచిపెట్టాడు. బహుకాలమైన తర్వాత ఆ దాసులు యజమానుడు వచ్చి వారిద్దరు లెక్క చూసుకున్నప్పుడు ఐదు తలాంతులు తీసుకున్నవాడు మరో ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించావు, అవిగాక ఇదిగో మరొక ఐదు తలాంతులు నీ కొరకు సంపాదించాను అన్నాడు. అతడు యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, నిన్ను అనేక విషయాల్లో నియమిస్తాను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందు అని అతనితో చెప్పాడు. అలాగే రెండు తలాంతులు కలిగిన వాడు రెండు తలాంతులను అదనంగా తీసుకుని వచ్చాడు. అతన్ని కూడా బలా మంచి నమ్మకమైన మంచి దాసుడా, కొంచెంలో నమ్మకం ఉన్నావు, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను అన్నాడు. యజమానుని సంతోషంలో పాలు పొందు అని అన్నాడు, ప్రవేశించు అన్నాడు. ఒక తలాంతు తీసుకున్నవాడు కూడా వచ్చాడు. అదే తలాంతును మూటగట్టి భూమిలో పెట్టిన దాన్ని వెనక్కి తెచ్చాడు. అతను వ్యాపారం చేయలేదు. పైగా అంటున్నాడు, నీవు విత్తన చోట కోయవాడవని, చల్లని చోట పంట కూర్చువాడు అయిన కఠినుడవని నేను ఎరుగుదును. అందుకు నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టాను, ఇదిగో నీది నువ్వు తీసుకో అని ఇచ్చాడు. ఆయన దానికి ఇవ్వటానికి ఇచ్చింది కాదు, దానితో మరింత సంపాదించమని ఇచ్చాడు. లేకపోతే వీరి దగ్గర ఉంచటం ఎందుకు, సాహుకారుల దగ్గర ఉంచితే వడ్డీ అన్నా వచ్చేది కదా. కాబట్టి సోమరమైన చెడ్డదాసుడా, నేను విత్తన చోట కోయవాడినని చల్లని చోట కూర్చోవాడినని నువ్వెరుగుదువా? నీకు తెలుసునా నేనెవరో? నేను అట్లాంటి వాడినని జడ్జిమెంట్ ఇస్తున్నావు. కాబట్టి నువ్వు నా సొ నా సొమ్ము సాహుకారుల వద్ద ఉంచితే నేను వచ్చి వడ్డీతో సహా తీసుకునేవాడిని కదా. ఈ తలాంతును వాని ఎదురు నుండి తీసేసి పది తలాంతులు గల వానికి ఇచ్చేసేయండి. కలిగిన ప్రతి వానికి ఇవ్వబడును, అతనికి సమృద్ధి కలుగును. లేనివాని ఎదురు నుండి వానికి కలిగినది తీసివేయబడును. మరియు పనికిమాలిన ఈ దాసుని వెలుపటి చీకటిలోనికి తోసేయండి, అక్కడ ఏడ్పు పండ్లు కొరుకుట ఉంటుందన్నాడు. ఏమిటి ఇక్కడ మనం చూడాల్సింది? వారి యొక్క యాటిట్యూడ్ ఏ విధంగా ఉంది? వారి యొక్క యాటిట్యూడ్ ఏ విధంగా ఉంది?
తమకు ఇచ్చిన దానిని వ్యాపారం చేసి అధికంగా సంపాదించి యజమానునికే తిరిగి తీసుకొచ్చి ఇవ్వాలి అనే దృక్పథంలో మొదట ఇద్దరుంటే, ఆఖరివాడు ఆయన కఠినుడు అని చెప్పి దాన్ని భూమిలో కప్పెట్టాడు. కనుక దేవుడు తనకిచ్చినటువంటి జీవితాన్ని మల్టిపుల్గా చేసి ఆయనకు సమృద్ధి అయిన ఫలాలతో అందించేవాడే ఆయన బిడ్డగా ఉండగలుగుతాడు. అలా లేనివాడు అగ్నిగుండములో తోసివేయబడతాడు. కనుక ఇవ్వబడిన తలాంతులకు లెక్క అప్పజెప్పాలి అనే స్పృహ కలిగి ఉండాలి. ఇవ్వబడిన తలాంతులను అభివృద్ధి చేయాలి అనేటువంటి భావన ఉండాలి. అలాగే ఇవ్వబడినటువంటి తలాంతులను వ్యాపారం చేస్తున్నప్పుడు జాగ్రత్తగా జీవితాన్ని గడపాలనేది కూడా వారి హృదయంలో ఉండాలి. అలా ఉన్నప్పుడే వారు యజమాని కొరకు సంపాదిస్తారు. అది వారే ఉంచుకోవచ్చు, కానీ యజమానునికి తెచ్చి ఇచ్చారు. జవాబుదారీతనం ఉంది వాళ్ళ దగ్గర. ప్రభు దాన్నే కోరుతున్నాడు. ప్రభువునకు తీర్పు తీర్చి యజమానునికి తీర్పు తీర్చి చెడ్డవాడు నీవని నాకు తెలుసు అని అంటే చెడ్డవాడు యజమానుడు కాదు, చెడ్డవాడు ఈ దాసుడే. కనుక ఈ దాసుడు తనకున్నది కూడా పోగొట్టుకున్నాడు. పది తలాంతులు కలిగిన వాడికి వీడి దగ్గరది కూడా తీసి ఇచ్చివేశారు. కనుక నీతి ఏం చెప్పాడంటే ప్రభు అక్కడ కలిగిన వారికే ఇవ్వబడుతోంది, సమృద్ధికి ఇవ్వబడుతోంది. తీసివేయబడిన వాడు లేని వానికి తీసివేయబడుతోంది, కలిగినది కూడా తీసివేయబడుతోంది వీడి దగ్గర అని చెబుతున్నాడు. కనుక ఎవరైతే ప్రభు యొక్క నమ్మకత్వాన్ని చూరగొంటారో వారికి అత్యధికమైనటువంటి బహుమానం ప్రభు దగ్గర దొరుకుతుంది. ప్రభు యొక్క మైండ్ సెట్ ప్రకారం నడుచుకున్నటువంటి దాసులు చక్కగా ఆశీర్వాదకరంగా ఉన్నారు. ఇదే ఇక్కడ చెబుతున్నాడు, ఇలాంటి వారిది పరలోక రాజ్యం అంటున్నాడు. ఇక మూడవది వచ్చేటప్పటికి ప్రభు యొక్క రాకడలో ఆయన ముగింపును చేసేటువంటి అద్భుతమైనటువంటి వేర్పాటు, ప్రత్యేకించుట మరియు తీర్పు తీర్చుట. ముప్పై ఒకటో వచనం మొదలు నలభై ఆరో వచనం వరకు ఇదే ఉంది. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు. దీన్ని మనం ధవళ సింహాసనపు తీర్పు అని అంటాం. ప్రతివాడును కూడా ఆయన ఎదుట నిలబడాలి. క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలసినటువంటిగా ఉంది. అలా ఆయన ఆసీనుడై ఉన్నప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడతారు. ఎండ్ టైంలో వెయ్యేండ్ల పరిపాలన తరువాత కడమ మృతులు బ్రతుకుతారు. ఆదాము మొదలుకొని చివరి మృతి నొందిన వాని వరకు కూడా తిరిగి పునరుద్ధానులవుతారు. మొట్టమొదట పునరుద్ధానం సంఘం పునరుద్ధానం చెందుతుంది. ప్రభు భూమి మీద అడుగు పెడుతున్నప్పుడు ఓల్డ్ టెస్టిమెంట్ సెయింట్స్ పునరుద్ధానం చెందుతున్నారు. వెయ్యేండ్ల పరిపాలన అయిపోయిన తరువాత, వెయ్యేండ్ల పరిపాలన అయిన తరువాత కడమ మృతులందరూ కూడా బ్రతుకుతారు. ఇదే ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఐదో వచనంలో కూడా సాక్ష్యం చెప్పబడింది. కడమ మృతులు వెయ్యేండ్ల తర్వాత బ్రతుకుతారని రాసింది అక్కడ కూడా. అలాగే ఇక్కడ ప్రభువు యొక్క వెయ్యేండ్ల పరిపాలన ముగిసిన తరువాత ఆయన ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తున్నప్పుడు మృతులందరూ కూడా ఆయన ఎదుటకు తీసుకుని రాబడతారు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరు చేసేటట్లు ఆయన వేరు చేస్తాడు. కుడివైపున గొర్రెలు, ఎడమవైపున మేకలు నిలవబెడతాడు. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. నేను ఆకలి కొన్నాను, మీరు నాకు భోజనం పెట్టారు. దప్పికొన్నాను, దాహం ఇచ్చారు. పరదేశినై ఉన్నాను, చేర్చుకున్నారు. దిగంబరనై ఉన్నాను, వస్త్రం ఇచ్చారు. రోగినై ఉన్నాను, చూడవచ్చారు. చెరసాల్లో ఉన్నాను, నా యొద్దకు వచ్చారు. అందుకు ప్రభువా, నీతిమంతులు అంటున్నారు. అందుకు వారు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగా నుండుట చూచి ఆహారం ఇచ్చాం, దప్పికనే ఉండుట చూచి దాహం ఇచ్చాం, ఎప్పుడు పరవాసమై ఉండుట చూచి నిన్ను చేర్చుకున్నాం, ఎప్పుడు దిగంబరమై ఉండుట చూచి బట్టలు ఇచ్చాం, ఎప్పుడు రోగిమై ఉండుట అయినా చెరసాల ఉండటం చూచి నీ యొద్దకు వచ్చాం అంటే వాళ్ళు అన్నారు, ప్రభు అన్నారు, రాజుగారు అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి చేశారు. అర్థమవుతుంది? అంటే ప్రభువు చూస్తున్నది ఏమిటి? తన సహోదరుని ప్రేమిస్తున్నారా లేదా? ధర్మశాస్త్రం దేనిలో నెరవేర్చబడింది? నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించనే దానిలో నెరవేర్చబడింది. కనుక సహోదరులకి ఇవి చేయని వాడు ప్రభువుకు చేయనట్టే, సహోదరులకి ఇవి చేసిన వాడు ప్రభువుకు చేసినట్టు. ప్రభువుకు చేశాడంటే ప్రభువును నమ్మాడు కనుక ప్రభువుకు చేస్తున్నాడు. ప్రభువుకు చేస్తున్నాడు అనేది ప్రభువే అంగీకరిస్తున్నాడు. కాబట్టి అల్పులైన ఒకళ్ళకి చేస్తే నాకు చేసినట్టే. అదే చేయని వారితో ఆయన మాట్లాడుతున్నాడు. ఎడం వైపునున్నవారు, శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. గుర్తుపెట్టుకోండి, అగ్నిగుండం అపవాది కొరకు సిద్ధం చేయబడింది, మనుషుల కొరకు కాదు. కానీ అపవాది యొక్క అనుచరులుగా ప్రభువు యొక్క రక్షణ మార్గాన్ని తృణీకరించిన వారందరికీ కూడా, క్రీస్తును మెస్సయ్యగా అంగీకరించిన వారందరికీ కూడాను ఆ యొక్క అగ్నిగుండమే మిగిలింది వారికి. నేను ఆకలి కొన్నాను, భోజనం పెట్టలేదు, దప్పికొన్నాను, దాహం ఇయ్యలేదు, పరవాసికొన్నాను, చేర్చుకోలేదు, దిగంబరనై ఉన్నాను, బట్టలు ఇయ్యలేదు, రోగినై ఉన్నాను, చెరసాలలో మీరు నన్ను చూడరాలేదు అని చెప్పాడు. అందుకు వారు, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలికొని ఉండుట, దప్పికొని ఉండుట, పరవాసి ఉండుట, దిగంబరై ఉండుట, రోగి ఉండుట, చెరసాలలో ఉండుట చూచి నీకు ఉపచారం చేయకపోయాం అని అడిగాడు.
అందుకు ఆయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒక్కనికైనా వీరిలో అని పక్కన చూపిస్తున్నాడు. ఈ గుంపులోనే ఉన్నారు వాళ్ళు, ఈ గుంపులోనే వారు ఉన్నారు, వారి సహోదరులు. వారు ఇంత శ్రమ పడుతుంటే మీరు వారి వైపు చూడనే చూడలేదు, చెయ్యనే చేయలేదు. అందుకే నేను నిశ్చయంగా మీతో చెబుతున్నాను, మీరు నిత్య శిక్షకు మీరు పాత్రులు, నీతిమంతులు నిత్య జీవానికి వెళతారు అని చెప్తున్నాడు. నీతిమంతులుగా ఎవరిని ఎంచాడు? యాకోబు పత్రికలో చెప్పినట్లుగా విశ్వాసమును పరిపూర్ణం చేస్తున్న క్రియలను ఇక్కడ తీర్పులో చూపిస్తూ, ఆ విశ్వాసము క్రియల చేత నిరూపించబడినందున వారు ధర్మశాస్త్రాన్ని పాటించి విశ్వాసాన్ని కనపరిచారు కనుక వారు నిత్యజీవానికి, ధర్మశాస్త్రాన్ని విసర్జించి దేవుని పట్ల అవిశ్వాసాన్ని కనపరిచారు కనుక వారు అగ్నిగుండానికి పంపబడతారు అనేది చెబుతున్నాడు. ఎండ్ టైంలో, ఫైనల్ జడ్జిమెంట్లో ప్రభువునందుల విశ్వాసము లేనటువంటి వారు, ఆ పరిపూర్ణ జీవితం, విశ్వాస సంబంధమైన జీవితం లేని వారు తీర్పులో అగ్నిగుండానికి పంపబడతారని చెబుతున్నాడు. ఇరవై ఐదో అధ్యాయంలో ప్రధానంగా ఆయన తీర్పులను గూర్చి, ఆయన యొక్క రాజ్యములో ఆయన ఏ విధంగా తన ప్రజలను చేర్చుకుంటాడో, ఏ విధంగా అక్రమకారులను తృణీకరిస్తాడో, చెడ్డవారికి ఏ విధంగా శిక్ష విధిస్తాడో ఇందులో మనకు జ్ఞాపకం చేయబడింది. ఈ విధంగా మనం ఇరవై ఐదవ అధ్యాయాన్ని ముగించుకున్నాం.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ నలభై దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును కాక. ఆమేన్.